Welcome అండి Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే మన టాపిక్, సిక్స్టీ ప్లస్ వాళ్ళు డబ్బు ఖర్చు పెట్టుకోకుండా ఆరోగ్యం సంపాదించవచ్చా? మీరేమంటారు? సంపాదించవచ్చా, సంపాదించలే సంపాదించగలమా, సంపాదించలేమా చెప్పండి. నేనైతే సంపాదించగలనని చెప్తున్నాను. కొన్ని టిప్స్ పాటించామనుకోండి, ఎంత వయసు వచ్చినా కూడా డబ్బు ఈ డబ్బు ఖర్చు పెట్ట
ఆరోగ్యం సంపాదించగలం. మనందరి దృష్టిలో ఏంటంటే ఆరోగ్యం కావాలి అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోవాలి, డబ్బులు ఇచ్చేయాలి, మందులు కొనేసుకోవాలి, వేసేసుకోవాలి, లేదంటే టెస్టులు చేయించేసుకోవాలి, ఇంజక్షన్స్ తీసేసుకోవాలి, సెలైన్లకి, ఇదే అనుకుంటాం. ఇది కాదండి. ఆరోగ్యం సంపాదించి ఆరోగ్యంగా ఉండడానికి ఈ వేవికో కొన్ని కొన్ని టిప్స్ చెప్తాను, ఫాలో అయ్యామనుకోండి ఆరోగ్యంగా ఉండగలుగుతాం. నేను సిక్స్టీ ప్లస్ వాళ్ళందరికీ కూడా ఇది చాలా అవసరం, నిజము కూడాను. డబ్బు ఖర్చు చేస్తే అలవా ఆరోగ్యం రాదు, కానీ మన అలవాట్లు మార్చుకుంటే మటుకు ఆరోగ్యం వస్తుంది. పెరుగుతున్నాయి, ఎన్ని మందులు వేసుకుంటున్నాము, రెండుసార్లు రోజుకి, రెండు సార్లు రోజుకి, మూడు సార్లును. కానీ రోగాలు తగ్గుతున్నాయా? ఏమీ లేదు, అప్పటికప్పుడు అలాగా శాంతిస్తున్నాయి. మళ్ళీ ఆ మందు ఒక్క పూట మానేసామో తిరగబెడుతూ ఉంటాయి, అవునా కదా? ఇలాంటివి చెప్పడానికి అండి ఈ వీడియో చెప్తున్నాను. చివరి వరకు స్కిప్ చేయకుండా వినండి. మన ఆరోగ్యాన్ని డబ్బు ఖర్చు పెట్టకుండా ఎంత హాయిగా మళ్ళీ పొందగలమో తెలుసు.
నేను చెప్పే మాటలన్నీ ఉచితం, కానీ విలువైనవండి, మనందరికీ చాలా విలువైనవని నేను అంటున్నాను. వీడియో అంతా విన్నాక అవునా కాదా అదొక్కటి పెట్టండి. అవునండి విలువైనవి, లేదా కాదండి విలువైనవి కాదు, ఏవో తప్పులున్నా ఏం తప్పులున్నాయో చెప్పండి. చలో వీడియోలోకి. ఆరోగ్యం అంటే ఏంటండి? కేవలం షుగరు, బీపీ, లేదా థైరాయిడ్, ఏవో తాత్కాలికంగా నొప్పులు తగ్గడం, ఇలా ఉండిపోతే ఆరోగ్యం అనుకుంటాం కదా మనం. కాదు కదా, అది కాదు. ఫస్ట్ ఉదయం లేవ లేస్తాం మనం. లేవగానే మన బాడీ బరువుగా ఉంటుంది, మనసు బరువుగా ఉంటుంది, తలనొప్పి వస్తుంది, లేదా ఏవో చిన్న చిన్న ప్రాబ్లమ్స్, అంటే ఉత్సాహంగా ఉండం. అది ఆరోగ్యంగా లేనట్టే లెక్క. అది అలాంటివి ఉంటే ఆరోగ్యంగా లేనట్టే. ఈ బీపీ, షుగర్లు ఇలాంటివన్నీ నార్మల్గాను ఎలాగూ పెట్టుకుంటాం మనం, ఎందుకంటే అవి మందులు వాడతాము, ఏదో కొంచెం ఇంతో అంతో ఇటు అటు తిరుగుతూ ఉంటాం, వాడు నార్మల్ ఉండొచ్చు కొంతమందికి. అంతే కదండి. లేచేటప్పుడు మనసు కూడా ప్రశాంతంగా ఉండాలి. ఈ గజిబిజిగా అయిపోయి ఏవో చెడు ఆలోచనలు, నెగిటివ్ ఆలోచనలు ఎక్కువ ఆలోచించేసి వాళ్ళ మీద వీళ్ళ మీద ఆలోచించి, లేదంటే మన గురించే మనం ఏదో నాకు ఇది లేదు అది లేదు అనుకొని చింతిస్తూ లేచామనుకోండి, అదే ఆరోగ్యం లేనట్టే. మానసిక ప్రశాంతత ఎప్పుడు ఉండదో అప్పుడు ఆరోగ్యం పూర్తిగా పోయినట్టే మనకి. మానసిక ప్రశాంతత ఎప్పుడు ఉండదు మనకి? ఎప్పుడైతే తృప్తి ఉండదో, ఉన్నదాంతో తృప్తి పడమో, అదే అప్పుడే మానసిక ప్రశాంతతను కూడా కోల్పోతూ ఉంటాం. ఉంటాం ఇంట్లోని ఇక్కడ నొప్పి అక్కడ నొప్పి ఏవో వస్తూ ఉంటాయి, కాలు నొప్పి, మోకాలు నొప్పి, నడుము నొప్పి, చేయి నొప్పి, తల నొప్పి, రకరకాల నొప్పులు మన బాడీ నేను బాడీలో ఎన్ని అవయవాలనే అన్ని నొప్పులు వస్తుంటాయి.
ఆ నొప్పులేవి లేకుండా హాయిగా ఏదో మెల్లి స్పీడ్గా కాదు మెల్లిగా మన పని మనం చేసుకుంటున్నాం అనుకోండి, అప్పుడు ఆరోగ్యంగా ఉన్నట్టే అండి. నిజమైన ఆరోగ్య లక్షణాలు నాకు తెలిసినంత మటుకును అలవాట్లు కొన్ని చెప్తాను వినండి. పొద్దునే లేచి చక్కగాను బ్రష్ చేసుకొని ఫస్ట్ ఏం చేస్తాం, లేస్తాం, మన కాలకృత్యాలు తీసుకుంటాం, బ్రష్ చేసుకుంటాం. చేసుకున్న తర్వాత ఏం చేస్తాం అందరూను, ఫోను ఫోన్ తీసి ఆ ఫోన్లు చూస్తూ కూర్చుంటాం. ఏ యూట్యూబ్లో ప్రవచనాలు అవనండి, మంచివి అవనండి, చెడ్డవి అవనండి, వాట్సాప్లో మెసేజ్లు అవనండి చూస్తాం. కానీ దీనివల్ల ఏంటంటే వాట్సాప్లోని ఎక్కడైనాను కొంచెం నెగిటివ్ చదివామనుకోండి, ఆ రోజంతా మూడ్ పాడైపోతుంది. అవే ఆలోచన పొద్దునే మనం ఏది వింటామో అదే మనకి. చూడండి, ఒక్కోసారి పాటలు వింటూ ఉంటాం, ఏ పాట వింటామో ఆ పాటే ఆ రోజంతా మనం కూడా హమ్ చేస్తూ ఉంటాం, ఇలా పాడుకుంటూ ఏదో చేసుకుంటున్నాం. అలాగేనండి ఏ చెడు మా చెడు వార్తలు ఏవో ఏదో యాక్సిడెంట్ అనో, ఏదో ఎవరికో ఏదో అయిందనో ఈ వాట్సాప్లోనో ఎక్కడో వింటాం కదా, విన్నాం అనుకోండి ఆ రోజల్లా మూడ్ ఆఫ్ అయిపోతుంది. అది నెగిటివ్ ఆలోచనలే వస్తూ ఉంటాయి. నెగిటివ్గానే మనం అన్నిట్లోనే నెగిటివ్వే చూస్తూ ఉంటాం. కాబట్టి ఫోన్ చూడకండి లేచి. కంపల్సరిగా నీళ్లు తాగాలండి. రోజు పొద్దున్న లేవగానే గ్లాసుడో రెండు గ్లాసులో చక్కగా గోరువెచ్చని నీళ్ళు తాగండి. ఎక్కువ వేడి వద్దు, చల్లనా వద్దు. గోరువెచ్చగా నీళ్లు తాగితే గొంతుకు సాఫీగా ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం. అంటే నేను ఇదివరకు పొద్దున్న లేవగానే ముందు ఏమిటి తెలుసా, స్ట్రాంగ్ కాఫీ కలుపు తాగేసేదాన్ని. కానీ తర్వాత తర్వాత ఇవన్నీ మీ అందరికీ చెప్పి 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 నేను కూడా పుస్తకాలు చదివి చదివి ఇప్పుడు తెలుస్తుంది నాకు. అందుకే నేను రోజు ఒక పెద్ద గ్లాసు మటుకు నేను ఒక గ్లాసులే తాగుతాను, పెద్ద గ్లాసుతో తాగుతాను, గోరువెచ్చని నీళ్ళు తాగుతాను. దానితో నా కార్యక్రమం మొదలవుతుంది. బ్రష్ చేసుకొచ్చి ఫోన్ ముట్టుకోను, ముందు వేడి నీళ్ళు గోరువెచ్చని నీళ్ళు తాగుతాను. అప్పుడుతో నా కార్యక్రమం అంటే ఆ రోజు దినచర్య మొదలవుతుంది. అయిపోయిన తర్వాత నేను ఏం చేస్తానంటే, మా చిన్న బాల్కనీలండి, ఎక్కువ లేవు, ఈ మాట ఎప్పుడైనా చూపిస్తాను మీకు. కొన్ని చెట్లు ఉన్నాయి, కుండీలు, వాటిని చూసుకుంటాను. మాకు కరెక్ట్గా సూర్యోదయం మా ఇంటి మా గుమ్మంలోకి పడుతుందన్నమాట. ఆ సూర్యోదయం ఇప్పుడు సూర్యుడు వస్తున్నప్పుడు ఆ సూర్యకిరణాలు పడేటట్టు ఒక ఐదు నిమిషం నుంచి పది నిమిషాలు నిల్చుంటాను. అది నిలబడ్డం వల్ల ఏంటంటే మనకి విటమిన్ డి ఫ్రీగా దొరుకుతుంది. ఈ దిక్కుమాల క్యాప్సిల్స్ మింగి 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 అసలు ఇన్ని జబ్బులకి మింగుతున్నాం, ఇంకా దానికి కూడా ఎందుకు మింగడం అని ఆ సూర్యకిరణాలు పడేటట్టు అక్కడ ఒక ఐదు నుంచి పది నిమిషాలు నిల్చుంటాను. అలా ప్రశాంతంగా నిల్చొని నా మొక్కలు చూసుకుంటాను. కొంచెం బయట రోడ్డు కూడా కనిపిస్తుంది మాకు, ఎవరు వస్తున్నారు ఎవరు వెళ్తూ చూసుకుంటాను అంతే. అంతే, అదొక సరదా నాది, నాదొక హాబీ అది. మీ అందరికీ ఎవరికైనా ఇలాంటి హాబీ ఉందా? కామెంట్లో పెట్టండి. ఫుడ్ విషయం అండి, ఆహార విషయం నేను చాలా జాగ్రత్తలు తీసుకుంటాను. ఎందుకు అంటే ఫస్ట్ ఏదో అందం చందం వీటి కోసం కాదండి, నాకు చాలా ఫుడ్ సూట్ అవ్వదు. చాలామంది అంటారు మీరు మిల్లెట్స్ తినండి, అంటే దంపుడు బియ్యం తినండి, లేకపోతే అవి తినండి, ఇవి తినండి అంటారండి. రాగి అన్నం తినండి, రాగి జావ తాగండి. ఏవి తాగినా నా బాడీకి సూట్ అవ్వండి.
నాకు ఓన్లీ మన తెలుగు వంటకాలు అంటే అన్నం పప్పు కూర, అయితే అన్నం పచ్చడి కూర, అన్నం చారు కూర, ఇలాగ ఏవో రెండు ఐటమ్సే చేసుకుంటాం. పప్పు కూర, పచ్చడి కూర, ఈ చారు పులుసో ఏదో పెట్టుకుంటాం. ఇలా తింటాను. అయితే తినేటప్పుడు నేను ఎంత జాగ్రత్తగా తింటానంటే, ఇంకా నా కడుపులోకి రెండు ముద్దలు ఇంకా ఇంత అన్నం వెళుతుంది అనగానే నేను సగం కడుపుతోటే ఆపిస్తాను. ఆపేసి చాలు నా పొట్టకి, పొట్ట అడుగుతూనే ఉంటుంది, నోరు అడుగుతుంది, పొట్ట అడుగుతుంది, రుచులు రకరకాల రుచులు నోరు అడుగుతుంది, పొట్ట అడుగుతుంది. దానివల్ల మనకి ఈ వయసులో అనారోగ్యాలు రాకుండా చూసుకోవాలంటే జాగ్రత్తగా తినాలని చాలా లిమిట్గా తింటూ ఉంటాను. రాత్రి అసలు స్కిప్ చెయ్యొచ్చు, కానీ నేను మందులు ఎక్కువ వేసుకోవాలి కాబట్టి ఏం చేస్తాను, ఒక్క దోశ, ఒక్క చిన్న చపాతీ, రెండు పూరీలు చేస్తే రెండు తప్పితే మూడు, చిన్న పూరీలు అయితే మూడు, అలా అంత లిమిట్గా తీసుకుంటాను. హెవీగా తీసుకోను. తీసుకుంటే ఎందుకంటే నాకు జరిగినవి నేను మీకు చెప్తాను. ఎందుకంటే కడుపు హెవీ అయిపోతే నిద్ర పట్టదు, ఆయాసం, తేనుపులు, అప్పుడు లేచి డైజిన్లు వేసుకోవడం, ఇవన్నీ చేసుకోవడం కన్నా ముందే మనం లిమిట్లో ఉంటే బాగుంటుంది కదా అనుకుంటాను. జిమ్ అక్కర్లేదు, జాగింగ్లు అక్కర్లేదు, నెమ్మదిగా నడవాలి. ముప్పై నుంచి నలభై నిమిషాలు నడిస్తే మంచిదని డాక్టర్స్ చెప్తున్నారు. అంటే ఇవి నాకు డాక్టర్స్ చెప్పినా నేను మీకు చెప్తున్నాను. ఎందుకు అంటే అది కూడా మనం అయితే ముప్పై నుంచి నలభై నిమిషాలు యావరేజ్ స్పీడ్లో నడవాలి. అయితే మనకి ఏ స్పీడ్ మన మన వయసుకి మన బాడీకి సూట్ అవుతుంది అని ఎలా తెలుసుకోవాలి? ఎప్పుడైనా అండి మనం వాకింగ్ వెళ్ళేటప్పుడు ఇద్దరితో ఇద్దరు ఉంటారు అనుకోండి పక్కన ఎవరన్నాను, వాళ్ళతో నడుస్తున్నాం అనుకోండి, మనం స్పీడ్గాను కొంచెం స్పీడ్గానో వాళ్ళతో నడుస్తూ ఉంటేనో కొంచెం ఆయాసము, నొప్పులు, గుండెల్లో పట్టేయడం, కాళ్ళు నొప్పులు ఇవన్నీ వస్తాయి చూసారా. అవన్నీ వస్తే మనకి మన బాడీకి ఆ స్పీడ్ పనికిరాదు. తగ్గించుకోవాలి స్పీడు. తగ్గించుకుంటూ మెల్లమెల్లగా నడుచుకుంటూ వెళ్ళాలి. అంటే అవతల వాళ్ళతో నడుస్తూ మనం చక్కగా ఫ్రీగా మాట్లాడగలుగుతున్నామంటే అదే మన బాడీకి, మన ఒంటికి, మన ఏజ్కి సరిపోయిన స్పీడు అని అర్థం చేసుకుని అదే మెయింటైన్ చేయాలి. నడకకే ప్రిఫరెన్స్ ఇవ్వాలి నా ఉద్దేశంలో. నేనైతే నడకకే ప్రిఫరెన్స్ ఇస్తాను. మీరేం చేస్తారో చెప్పండి. జిమ్లు యోగాలు చేస్తారా? అదండి ఈ వయసులో పెద్ద రోగం అందరికీ వస్తుందండి, ప్రతి ఒక్కరికి వస్తుంది. ఇప్పుడు చిన్నవాళ్ళకే వస్తుంది, మనకి ఇంకా ఎక్కువ వస్తుంది. ఏమిటది? రాత్రి నిద్ర పట్టలేదు, రాత్రి నిద్ర పట్టలేదు ఇది అని చెప్పుకుంటూ ఉంటాం. నిజమే, పట్టిందనుకోండి ఒక రెండు మూడు రోజులు విపరీతంగా రాత్రి తొమ్మిది నుంచి రేపు పొద్దున్న ఏడు దాకా పడుకుంటాం. అయితే వారం రోజులు పది రోజులు అయినా కళ్ళు పొడుచుకున్నా నిద్ర రాలేదంటాను చూసా. అలా నిద్రపోం, నిద్ర పట్టదు. అలాగా జాగారం చేస్తూ అప్పుడు మొబైల్స్ చూద్దామా, ఈ పుస్తకాలు చదువుదామా, ఈ పని చేసుకుందామా అని ఆలోచనలు వస్తుంటాయి. కానీ నేను చెయ్యను అనుకోండి ఆ పనులే విను, బుర్రలోకి ఆలోచనలు వస్తాయి. వాటన్నిటినీ అణగదొక్కేసి పడుకోవాలి పడుకోవాలి ఏవో నాకు తోచినవన్నీ చదువుకుంటూ వింటూ అలా పడుకుందుకే ప్రయత్నం చేస్తాను. రాత్రి పడుకునే ముందండి మొబైల్ చూడకూడదు ఫస్ట్ ఒక గంట ముందే. తర్వాత వార్తలు, వార్తలు ఏంటంటే నెగిటివ్ అన్నీ వస్తాయి, అవి మన మైండ్లో బాగా వచ్చేసి ఎక్కిపోతాయి. ఎక్కిపోయి మనం ఎక్కువగా కష్టపడుతూ ఉంటాం. అదే ఆలోచనలతోటి నిద్ర పట్టక నానా సమస్యలతోటి బాధపడుతూ ఉంటాం. లేదు, అసలు నిద్ర బాగా పట్టాలంటే నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ దేవుణ్ణి తలుచుకుంటూ మనకు వచ్చిన పద్యాలో శ్లోకాలో సహస్రనామాలు ఏవో చదువుకుంటూ ఉంటే అలా క్రమేపీ మెల్లిమెల్లిగా బాడీకి అలవాటైన తర్వాత నిద్రలోకి జారుకుంటాం. ఇప్పుడు ఏంటంటే అలా చేయడం వల్ల మన మనసు కూడా శాంతిగా ఉంటుంది. అప్పుడు మన శరీరం కూడా చక్కగా సర్దుకుంటుంది, హాయిగా ఉంటుంది. మనం ఎక్కువగా చేస్తున్న తప్పులు కొన్ని చెప్తాను మీకు. చిన్న విషయానికి ప్రతి సమస్యకి ఏమున్నా మనం ఒంట్లో బాడీలోని ఏ నొప్పులున్నా ఏమున్నా కూడా ముందు గబగబా వెళ్ళి మాత్ర వేసేసుకుంటాం. అదే చాలా తప్పు పని. ఓర్చుకోగలిగినంత ఓర్చుకొని, ఓర్చుకోలేనప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆయన్ని సంప్రదించి అప్పుడు మందు వేసుకోవాలి. కానీ మన ఇష్టం వచ్చిన మందులు మనం వేసుకోకూడదు. అదండి, ఇతరులతో పోల్చుకుంటూ ఉంటాం. అది చాలా చెడ్డ అలవాటండి. ఎందుకండి ఇతరులతో పోల్చుకోవడం? మనకున్నదంతా మనం తృప్తిగా బతికామనుకోండి, మనశ్శాంతిగా బతుకుతాం. ఎంత మనశ్శాంతిగా బతుకుతాం బతుకుతామో అంత ఆరోగ్యంగా ఉండగలుగుతాము కదా. కాబట్టి ఇతరులతో పోల్చుకోవడం చాలా చాలా మానేయాల్సిందే. ఒకటి ఇంకో పెద్ద చెడ్డ అలవాటు అందరికీ ఉంటుంది, గతంతో తలుచుకొని తలుచుకొని బాధపడతాం. గతంలో వాళ్ళు ఇలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారు, పొడుచుకొని పొడుచుకొని మాట్లాడుకుంటూ ఉంటాం. దానివల్ల మనశ్శాంతి కోల్పోతుంది. మా బుర్రంతా ఏమిటో ఇలా తిరుగుతూనే ఉంటాయి ఆలోచనతోటి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా గతాన్ని తలుచుకోకండి. ఈ వయసులో ఇలా ఉంటే చాలు అని ఇవన్నీ వదిలేసి చక్కగా ఇలా ఉండడానికి ప్రయత్నం చేసామనుకోండి, సంతోషకరమైన ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపగలుగుతాం. ఇవన్నీ చేయలేదనుకోండి, మనం మనం పాటించలేదనుకోండి, ఇవన్నీ ఇలా వ్యతిరేకంగా ఆలోచించి ఇలాంటి తప్పుడు పనులు చేసామనుకోండి, అప్పుడు ఏమిటవుతుంది? మన ఆరోగ్యం దెబ్బతింటుంది. అంతే. ఈ ఆలోచనలు, ఈ నెగిటివ్ ఆలోచనలు కూడా మన ఆరోగ్యాన్ని దొంగిలించి తీసుకెళ్ళిపోయినట్టే, మనకే అనారోగ్య పాలు వచ్చినట్టే. అంటే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ వయసులోనండి ఆరోగ్యం అన్నది డబ్బుతో కాదు, మన అలవాట్లతో వస్తుంది. కాబట్టి మన అలవాట్లు సరైన అలవాట్లు చేసుకోవాలి. ఎవరైనా ఈ వీడియో ఉన్నవాళ్ళు ఈ రోజు నుంచి మొదలెడదాం మనం కూడా అని మొదలెట్టుకున్నారనుకోండి, పెద్ద విజయం సాధించినట్టే మనం. నేను మొదలుపెట్టాను, నేను చేసాకే కొన్ని రోజులు చేసాకే మీకు కొన్ని కొన్ని విషయాలు చెప్తాను. అన్నీ చెయ్యకముందు ఏం చెప్పను, ఎందుకంటే మళ్ళీ మీ చేత ప్రశ్న వేయించుకొని దానివల్ల ఈ నష్టం ఆ నష్టం అన్నారనుకోండి, టప్పని సమానం చెప్పే స్టేజ్లో నేను ఉండాలి కదా. నేను చెప్పానంటే అది ఆ స్టేజ్లో నేను ఉంటేనే చెప్పగలగాలి. శరీరం మనకి ఎన్నో సేవలు ఇంకా చెయ్యాలి. ఇక్కడితో మా జీవితం అయిపోయింది, నా శరీరంతో నాకు పని లేదు, ఎలా ఉంటే ఏమిటి ఇలా అనుకోకండి. ఎందుకంటే శరీరం మనకి ఇంకా మనం ఎంతో ఎంతకాలం బతుకుతామో తెలీదు, మనకి ఎన్నో సేవ ఎన్నో సేవలు చేయాలి. కాబట్టి ఆ శరీరాన్ని మనం ప్రేమించడం నేర్చుకుందాం. మన అంటే మనని మనం ప్రేమించుకోవడం, మన విలువల్ని మన గౌరవాల్ని మనం నిలబెట్టుకోవడం చేద్దాం. ఇదండి వాళ్ళ వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బాగుంది కదా? అరవై ఏళ్ల తర్వాత మనం డబ్బుతో ఆరోగ్యం కొనుక్కోవాలా, మన మంచి అలవాట్లతో ఆరోగ్యం వస్తుందా? ఈ రెండు ఆలోచించి మీరు కూడా మొదలు పెడుతున్నారా లేదో కామెంట్లో పెట్టండి. Thank you. తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి.